GSK seventy five TV news కి స్వాగతం. రైతుల అభివృద్ధే ప్రభుత్వ లక్ష్యం. ఎమ్మెల్యే రేవూరి. హనుమకొండ జిల్లా పరకాల పట్టణ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన సేంద్రియ మరియు ప్రకృతి వ్యవసాయంపై రైతు అవగాహన సదస్సులో నిర్వహించిన కార్యక్రమంలో అధికారులతో కలిసి పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ అధికారులు రైతులకు పలు సూచనలు, సలహాలు అందించారు. ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ, ప్రపంచ మార్కెట్లో పోటీపడి రైతులు పంటలు పండించినప్పుడే దేశం ఉన్నత స్థాయికి ఎదుగుతుందని, రైతులు గౌరవంగా జీవించగలుగుతున్నారన్నారు.
టెంపుల్ చైర్మన్ గారు దయచేసి వారు కూడా, దేవేందర్ గారు, వారిని కూడా ఆహ్వానిస్తున్నాం.
సేంద్రియ పంట వ్యవసాయ విధానాలను రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తుందని, మండలానికి నూట ఇరవై ఐదు మంది రైతులు ఎంపిక చేసి శిక్షణ ఇవ్వడం జరుగుతుందన్నారు.
ఆత్మకూరు మండల అధ్యక్షులు దయ వారిని కూడా.
అవసరం కూడా ఎంతైనా ఉంది. ప్రపంచంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా మనం కూడా మారవలసిన అవసరం కూడా ఉంది. నేను మారను అంటే వెనుకబడిపోతాను, నేను మారుతాను అని అంటే ముందు తరాలకు పునాది వేసిన వాళ్ళం అవుతాను. ఇవాళ వాళ్ళ మనం డిసైడ్ చేసుకోవాలి ఫస్ట్. ప్రపంచం అంటే, దేశం అంటే, రాష్ట్రం అంటే, ఊరు అంటే ఏదో కాదు. ఒక్కొక్క కుటుంబంతో ఇవన్నీ ఏర్పడ్డాయి అన్నప్పుడు ఆ కుటుంబానికి కొన్ని బాధ్యతలు ఉంటాయి. కొన్ని సామాజిక బాధ్యతలు అయితే మన కుటుంబ పరంగా రాబోయే తరాలకు కూడా మనం బాధ్యత వహించవలసిన బాధ్యత మన మీద ఉంటుంది. అదే కాబట్టి వాళ్ళ ప్రపంచంలో చూస్తే అత్యధిక రైతులు ఉన్న దేశం ఏది అంటే మన భారతదేశం అని చెప్పక తప్పదు. మన నూట నలభై ఏడు కోట్ల జనాభా ఉన్న దేశంగా.